హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు నేను మీకు చూపిస్తున్న వంట వచ్చేసి తెలుగింటి మాగాయ నిల్వ పచ్చడి. మామిడికాయల సీజన్ వచ్చిన తర్వాత మామిడికాయ నిల్వ పచ్చడి కూడా ఎన్నో రకాలుగా పెట్టుకుంటాము. ఎందులో అయినా కూడా మెయిన్గా వాడేది ఈ మామిడికాయే. కానీ దేని రుచి చూసినా కూడా అద్భుతంగా ఉంటుంది. అందరికీ ఇష్టమైన వాటిల్లో ఈ మాగాయ నిల్వ పచ్చడి కూడా ఒకటి. ఇంక ఈరోజు ఈ మాగాయ నిల్వ పచ్చడి పక్కా కొలతలతోటి, అంటే మీకు గిన్నెల కొలతలు ఇష్టం కదా, అలా ఆ గిన్నెల కొలతలతోటి నేను ఎలా పెడతానో పెట్టి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ఇట్టే పెట్టేసుకోగలుగుతారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడు పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. నేను ఈ పచ్చడి మరీ ఎక్కువ పెట్టట్లేదు, 2 కాయలతోటి ఈ పచ్చడి పెడుతున్నాను. ఇదిగోండి, ఈ మామిడికాయలని రసాలు అంటారు. ఈ కాయల్ని మనం ఇప్పుడు తొడుమలు కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని కాసేపు అలా వదిలేయాలి. ఆ తర్వాత శుభ్రంగా కడిగేసుకోవాలి. ఏ పచ్చడికైనా నిలవ పచ్చళ్ళకు మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు ఒక గంట సేపు నీళ్ళల్లో వేసి అలా వదిలేసి ఆ తర్వాత కడగండి. మనం ఎలాంటి మామిడికాయ నిల్వ పచ్చళ్ళకైనా సరే మామిడికాయలు తీసుకునేటప్పుడు మామిడికాయ అనేది పగుళ్ళు అవి లేకుండా మంచిగా గట్టిగా ఉండాలి, పండిపోయి ఉండకూడదు, కాయ మెత్తబడి ఉండకూడదు. ఇంకా అలాగే టెంక్ అనేది ముదిరి ఉండాలి. మనకి మే నెల వచ్చిందంటే మామిడికాయలు తయారైపోతాయిలేండి, డౌట్ ఉండదు. అయినా కానీ ఈ జాగ్రత్తలు మాత్రం తప్పకుండా తీసుకోండి. ఇంక ఇక్కడ మామిడికాయలు శుభ్రంగా కడిగేసాను ఒక గంట అయిన తర్వాత. ఇంక ఇప్పుడు ఒక పొడి క్లాత్ తోటి శుభ్రంగా తడి తుడుచుకోవాలి. 2 కాయలే కదా సావిత్రి గారు, ఇక్కడ ఏం చాలా కనిపిస్తున్నాయి అనుకుంటారా? ఆ రోజే నేను మామిడికాయ ముక్కల పచ్చడి కూడా పెట్టాను, అందుకని మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను ఇక్కడ కొంచెం ముక్కలతోటే పచ్చడి పెడుతున్నాను కాబట్టి ఇంకా కొంచెం ఎల్లుల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకున్నాను. ఈ ఎల్లుల్లిపాయలు అనేది పై పై పొట్టు తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, 4 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అంటే ఇవి దాదాపుగా ఒక 100 గ్రాముల వరకు ఉంటాయి. ఇవి వెల్లుల్లిపాయల్ని రోట్లో వేసి మెత్తగా దంచేసుకోవాలి. ఈ వెల్లుల్లి పేస్ట్ మీరు పచ్చడి కలుపుకునేటప్పుడు నూరుకోండి, లేదా మిక్సీ పట్టుకోండి. క్లిప్ ముందే యాడ్ చేశాను. మీకు ఏ పచ్చడికైనా చెప్పే మాటే, వెల్లుల్లిపాయలు మనకు కొలత ఏం అవసరం లేదు, మన ఇష్టాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వెల్లుల్లిపాయలు మెత్తగా నూరేసుకున్నాం కదా, ఇంక ఇప్పుడు మామిడికాయల దగ్గరికి వచ్చేసాము. ఈ మామిడికాయల్ని మనం మాగాయ పచ్చడి కాబట్టి పెట్టుకునేది, ఇది చెక్కు తీసేయాలి. ఇలా కాయ అంతా కూడా శుభ్రంగా చెక్కు తీసేసుకోవాలి. ఇదిగోండి మిగతా కాయలన్నీ కూడా ఇలాగే చెక్కు తీసుకోండి. మీరు ఇలాంటి నిలవ పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు దీనిలోకి వాడే ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ తీసుకోండి, అప్పుడే మనకు పచ్చళ్ళు పాడైపోకుండా ఉంటాయి.
ఇదిగోండి మామిడికాయలు చెక్కు తీయటం అయిపోయింది. ఇంకా ముక్కల పచ్చడికి అయితే మనకు మామిడికాయ ముక్కలు కోయటం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ ఈ మాగాయ పచ్చడికి ముక్కలు కోసేసుకోవచ్చు ఎవరైనా సరే తేలిగ్గానే. ఇది మనం టెంకితో సహా కొయ్యాల్సిన అవసరం లేదు. ఇలా శుభ్రంగా టెంకికి మాత్రం కండ లేకుండా శుభ్రంగా ముక్కల్ని అన్ని వైపులు కూడా కట్ చేసుకోండి. ఇంక ఇప్పుడు ఇలా పొడవుగా ఇలా సమానంగా పొడవుగా కట్ చేసి వాటిని మధ్యకి కట్ చేసుకోండి. మాగాయ పచ్చట్లో ముక్కలు అనేవి కొంచెం పొడవుగా ఉంటేనే బాగుంటాయి, నాకైతే అలా నచ్చుతాయి. మీరు మీ ఇష్ట ప్రకారం కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసి సగానికి కట్ చేసేసుకోవడమే చాలా త్వరగా అయిపోతుంది. అందులో కొంచెం పచ్చడి కదా. ఇదిగోండి ఇక్కడ ముక్కలన్నీ కూడా కట్ చేయటం అయిపోయింది. ఇప్పుడు నేను మీకు కొలత చూపిస్తాను. కొంచెం ముక్కలే కాబట్టి చిన్న గిన్నె తీసుకున్నాను, మీరు ఎక్కువ ముక్కలైతే పెద్ద గిన్నె తీసుకోండి. నేను తీసుకున్న గిన్నెతోటి 4 గిన్నెలు ఈ ముక్కలు అయ్యాయి. ఈ ముక్కలు కట్ చేసుకునేటప్పుడు మీరు మరీ పలచగా అలా కట్ చేసుకోవద్దు, కొంచెం మందంగా ఉండేలాగే కట్ చేసుకోండి. మరీ పలచగా కట్ చేసుకుంటే మనం వాటిని కలిపేటప్పుడు చిదురు చిదురు అయిపోతాయి. ఇదిగోండి ఇంకా 4-5 ముక్కలు ఏముందిలేండి, 4 గిన్నెలు ముక్కలు అయ్యాయి. ఇంక ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే ముక్కలు కొలిచామో అదే కప్పుతోటి ఇలా తలగొట్టి ఒక కప్పు ఉప్పు తీసుకోండి. ఈ ఉప్పు మొత్తం ఒకేసారి ఈ ముక్కల్లో వేయొద్దు, సగం మాత్రమే వేయండి. సగం తెల్లారి వేసి కలుపుకోవచ్చు. అలాగే పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని ఉప్పు వేసాం కదా, పసుపు వేసాం కదా, ఈ రెండు కూడా బాగా కలిసే వరకు ముక్కలకు పట్టేలాగా బాగా చేత్తోటి ఇలా బాగా పిసకాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా ఈ ముక్కల్లో ఓట వస్తుంది. ఓట అంటారు లేదా రసము అంటారు. ఇదిగోండి ఇక్కడ పిండుతుంటే చూడండి ఎలా మనకు రసం వస్తుందో అలా రావాలన్నమాట. ఇంక ఈ ముక్కలు నేను ముందు రోజు సాయంత్రం పూట కలిపేశాను. మనం మాగాయ పచ్చడి పెట్టుకోవాలి అనుకుంటే ఎప్పుడైనా సరే ఒక రోజు ముందు అనేది ఈ ముక్కలు ఇలా కట్ చేసుకొని కలిపేసి మూత పెట్టి ఉంచుకోవాలి. అంటే ఒకరోజు ఈ ముక్కల్ని ఇలా మాగనివ్వాలన్నమాట. అప్పుడే మనకి మామిడికాయ ముక్కల్లో ఇంకా రసం అనేది బాగా వస్తుంది. ఇంక ఈ రోజుకైతే మాత్రం నేను ఈ ముక్కలు కట్ చేసి అంతా కలిపేశాను కదా. ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా ఒక రోజంతా కూడా అలా వదిలేస్తాను. ఇంకా తెల్లారి పొద్దున్నే తీస్తాను అనమాట. మళ్ళీ చాలామంది ఈ ముక్కల్ని 3 రోజుల పాటు కలిపి ఉంచాలి అలా అంటారు. అలా ఏం అవసరం లేదంట, ఒక్కరోజు ఉంటే సరిపోతుందంట అమ్మ చెప్పింది. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నది తెల్లారి పొద్దున్నే అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చేతితోటి బాగా కలిపేసుకోవాలి. ముక్కలు మనకు మెత్తబడి ఉంటాయి కదా, ఇంకా బాగా రసం వస్తుంది. ఇంక ఇక్కడ మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా అడుగుని ఎంత రసం లాగుందో. ఇంక ఇప్పుడు ఈ ముక్కల్ని మనం ఒకేసారి ఎక్కువ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం ముక్కలు తీసుకొని ఇలా చేతితో గట్టిగా పిండేసుకోవాలి. చేతులకు మాత్రం ఏమాత్రం తడది లేకుండా చూసుకోండి. ఎక్కువ ఎక్కువ ముక్కలు పిండారనుకోండి మీరు గట్టిగా పిండలేరు. ఇలా కొంచెం కొంచెం ముక్కలే, ఒకవేళ ఎక్కువ ముక్కలైతే ఇద్దరు ముగ్గురు కూర్చొని పిండుకోండి, కానీ కొంచెం కొంచెం ముక్కలనే పిండేసుకోండి. ఇదిగోండి శుభ్రంగా ఏమాత్రం రసం రావట్లేదు అనుకునే వరకు కూడా పిండేసుకోవాలి. ఇలా తీసుకున్నవి అన్నీ కూడా ఒక ప్లేట్లో వేసాను. ఇదిగోండి రసం మనకి ఇది వచ్చింది.
చాలామంది దీన్ని కూడా ఎండలో పెడతారు, అవసరం లేదు. తడి అది తగలని దగ్గర ఎక్కడ వాటర్ అది పడకుండా ఎవ్వరూ తీయని దగ్గర మూత పెట్టేసి ఈ గిన్నెని అలా పక్కన ఉంచేసుకోండి. ఇంక ముక్కలు ఎండిపోయిన తర్వాత మళ్ళీ మనకి దీని అవసరము. ఇంక ఇక్కడ పైన డాబా మీద ఆరబెడదామని వచ్చాను. ఇలా ఒక కాటన్ క్లాత్ వేసి ప్లేట్లో కన్నా కూడా ఇలా క్లాత్ మీద ఎండబెడితే మనకు పల్చటి క్లాత్ మీద త్వరగా ఎండిపోతాయి. ఇంక మన ఎన్టీఆర్ జిల్లా ఎండలు అయితే తెలిసిందే కదా, అసలు ఒక్క రోజుకే వడియంలాగా అయిపోయాయి అనుకోండి. ఇదిగోండి ఇలా పలచగా వేసేసాను. ఇలా పలచగా ఆరబెట్టేసుకోండి ఒక ప్లేట్లో అయినా సరే. ఇంక ఇక్కడ చూడండి, మన మిద్దె తోటలో రాధా మనోహరాలు పూస్తున్నాయి, భలే అందంగా ఉన్నాయి కదా. ఇంకా సాయంత్రం పూట అన్నమాట ఇది. ఇంకా వచ్చాను, చూసి అసలు స్టన్ అయిపోయాను, వడియాల్లాగా అయిపోయాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే ఫోన్లో ఆ వీడియో ఆన్ చేసేసి వెళ్ళి ఆ మొక్కలు తీద్దాం అన్నట్టు వెళ్ళాను, మీకు కనిపిస్తూ తీద్దాంలే అని చెప్పి. ఇంకా చూడండి అసలు నేను ఎక్కడ కనిపిస్తున్నాను, ఆ పువ్వులే గాలికి అటు ఇటు ఊగుతూ అవే కనిపిస్తున్నాయి. ఎందుకో డౌట్ వచ్చి మళ్ళీ ఒకసారి చూద్దామని వచ్చాను. ఇంక చూస్తే అసలు నేను కనిపించట్లేదు. ఇంకా అప్పుడు మళ్ళీ ఫోన్ అనేది దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను మీకు. ఇక్కడ ముక్కలు చూడండి అసలు ఎలా ఎండిపోయాయో. మన ఎన్టీఆర్ జిల్లా ఎండల మహిమ అన్నమాట ఇలా. ఇంక ఇలా ఎండిపోయిన ముక్కలన్నీ కూడా ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఎప్పుడైనా సరే ఈ మామిడికాయ ముక్కలు ఆరబెట్టుకున్నప్పుడు దుమ్మది పడని ప్లేస్లో ఆరబెట్టుకోండి. అలాగే క్లాత్ మీద ఆరబెడితే నాలుగు పక్కల ఏదైనా బరువు పెట్టండి, అవి లేసి గాలికి వెళ్ళిపోకుండా. ఇంకా ముక్కలు తీసుకొని కిందకు వచ్చాను. ఇప్పుడు మనం పచ్చడి కలిపేసుకుందాం. మనం నిన్న మామిడి ముక్కలు కలుపుకునేటప్పుడు సగం ఉప్పు వేసాం కదా, మిగిలిన సగం ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు అనేది ఈ రసంలో వేసేసుకోవాలి. మీరు ఇలా నిలవ పచ్చళ్ళలో ఉప్పు తీసుకునేటప్పుడు మనకు బయట మార్కెట్లో కొట్టిన ఉప్పు అని దొరుకుతుంది, అది తెచ్చుకోండి. లేదంటే కళ్ళుప్పుని ఎండబెట్టి మిక్సీ అయిన పట్టుకోండి. ఇంక ఇప్పుడు వచ్చేసి కారం, మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుచుకున్నామో అన్నీ కూడా ఆ గిన్నెతోటే వేస్తున్నాను. మనం ఉప్పు అనేది తలగొట్టి తీసుకున్నాము, కారం వచ్చేసి పైకల్లా వేసుకోవాలి. మనం సాళ్ళు గిద్దెలు అలా కొలుస్తాం కదా, అలా కొలుచుకోవాలన్నమాట. మీరు కారం తీసుకునేటప్పుడు కూడా మంచి కలర్ ఉన్నది, నాణ్యమైంది తీసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో మనం ఆవు పిండి వేసుకోవాలి. ఈ ఆవు పిండి నేను ముందు రోజే ముక్కల పచ్చడి కోసమని పట్టేసి ఉంచాను. ఈ ఆవు పిండి వచ్చేసి 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను నేను ఇక్కడ. మీరు ఏ గిన్నెతో అయితే కారం ఉప్పు వేసుకున్నామో ఆ గిన్నెతో హాఫ్ గిన్నె వేసుకోండి, సరిపోతుంది. ఇంక ఇక్కడ మెంతిపిండి, ఈ మెంతిపిండి కూడా ముందు రోజే పట్టేశాను. మనం మెంతుల్ని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇంక ఇక్కడ వెల్లుల్లి పేస్టు, మనం ఏ గిన్నెతో అయితే ఉప్పు కారం వేసుకున్నామో అదే గిన్నెతోటి ఒక గిన్నె వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇందులో మనం ఆవు పిండి వేసాం కదా, ఈ ఆవాలు అనేవి మనం కూరల్లోకి వాడే ఆవాలు కాదు, పచ్చడి ఆవాలని మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి. అలాంటి ఆవాలు తీసుకొని మిక్సీ పట్టుకోండి, అప్పుడే మనకు పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు ఇదంతా బాగా కలిసింది కదా, ఇప్పుడు ఇందులో మనం ఎండబెట్టి ఉంచుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, ఆ ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇలా చేత్తో పిసుకుతూ బాగా కలుపుకోండి.
ఆవాలను మాత్రం ఏం వేయించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా అలా మిక్సీ పట్టుకోవటమే. ఏదైనా మీరు ఆవపిండి ముందు రోజే మిక్సీ పట్టుకున్నట్టయితే కనుక అందులో ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలిపి ఉంచుకోండి. ఉప్పు వేయకపోతే ఆవపిండి అనేది చేదెక్కిపోతుందంట. ఇంక ఇక్కడ పచ్చడి అంతా బాగా కలిపేసాను. ఉప్పు చూశాను, కొంచెం తక్కువైంది, 1 టేబుల్ స్పూన్ వేసాను. చూసి వేసుకోండి మీరు కలుపుకున్న తర్వాత మీ అవసరాన్ని బట్టి. ఇంక ఇక్కడ ఈ పచ్చడి మాత్రం తిరగమాత వేస్తాము. అలాగే ఈ పచ్చడికి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి మనం ఏ కప్పుతో అయితే ఉప్పు కారాలు తీసుకున్నామో అదే కప్పుతోటి 3 కప్పులు ఆయిల్ పట్టింది. నేను శనగ నూనె వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత 4 రెమ్మల కరివేపాకు. మంచిగా మనకి ఇలా చిటాపటాలాడుతూ వేగాలి, అప్పుడే తిరగమాత రుచిగా ఉంటుంది. ఆవాలు జీలకర్ర మంచిగా వేగిపోయాయి అనుకున్నాక స్టవ్ ఆపేసి అప్పుడు కరివేపాకు వేసుకోండి, లేకపోతే కరివేపాకు మరీ నల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను ఇంగవ కూడా వేసేసుకోండి. ఇక్కడ నేనైతే జీడి ఇంగవ వాడతాను. ఇందులో మేమైతే పప్పులు లాంటివి వేయము, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసి పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఎక్కువ పచ్చడి అయితే అలా చల్లారిన తర్వాత వేసి కలుపుకోవాలి. నేను పెట్టింది ఇక్కడ కొంచెం పచ్చడే, ఇట్టే అయిపోతుంది కాబట్టి ఇంకా ఆరిపోయిన తర్వాత పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత సీసాలో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అందుకే వేడి మీద ఈ తిరగమాత పచ్చడిలో వేసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. మనకు పచ్చడి అనేది కొంచెం నూనె నూనెగా ఉంటేనే మనకి తినేటప్పుడు పచ్చడి అనుకనుగ్గా ఉంటుంది, లేకపోతే గట్టిగా ఉంటుంది. ఇలా ఆయిల్ పైకి తేలేలాగా ఉండాలి. ఇంక ఇప్పుడు ఈ పచ్చడి ఇంత కలుపుకున్న తర్వాత కొంచెం అయినా అన్నం పెట్టుకొని తినాలి కదా, మరి చల్లారాలంటే ఏం చెయ్యాలి? తిరగమాత వేసిన కడాయిలోకి ఈ పచ్చడిని మార్చుకొని మనం పచ్చడి కలుపుకున్న గిన్నెలో అన్నం వేసి కలుపుకోవచ్చు. ఇంకా అందుకని ఇందులో కడాయిలోకి మార్చాను అనమాట పచ్చడి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. మన ఛానల్లో బోల్డ్ నిల్వ పచ్చళ్ళు రెసిపీలు ఉన్నాయి. ఇంకా మామిడికాయ ఆవకాయ పచ్చడి, అలాగే మామిడికాయ తురుము పచ్చడి కూడా కొత్తగా ఈ సంవత్సరం చేసి వీడియోలు పోస్ట్ చేశాం కదా, చూసారా? ఎవరైనా ట్రై చేశారా? ఎలా వచ్చాయన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసినా నేను రిప్లై ఇవ్వలేదు అనుకోవద్దు, నాకేమో రిప్లై ఇవ్వటం రాదు. మౌని ఏమో కొంచెం బిజీగా ఉంటుంది కదా, తనకు కుదిరినప్పుడు రిప్లై ఇస్తుంది. అక్కడికి ఏదైనా డౌట్లు లాంటివి చూస్తే ఇంకా వెంటనే చెప్పి రిప్లై ఇప్పిస్తాను. మీరు చేసిన కమెంట్లకు రిప్లై అయితే ఇవ్వలేను, కానీ మీరు చేసే కమెంట్లు అయితే చదవగలుగుతాను, సంతోషిస్తాను. ఆ కమెంట్స్ చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇంక ఇక్కడ పచ్చడిలో అన్నం వేసుకొని కలిపేసుకున్నాము. నేను మీకు గిన్నెల కొలతల్లో చూపించాను కదా, మీరు ఏ గిన్నె అయినా తీసుకోండి. ఇంట్లో పెద్ద గిన్నె, చిన్న గిన్నె, ఆ గిన్నెకి తగ్గట్టుగా అన్నీ వేసుకోండి. ఇంకా ఒక్క మెంతిపిండి అలాంటివి మీకు చిన్న చిన్న డౌట్లు రావచ్చు. నేను తీసుకున్న గిన్నె ఒక 100 గ్రాముల నుంచి 120 గ్రాముల వరకు పడుతుంది బియ్యం లాంటివి. అలా చూసి కొలుసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా మన తెలుగింటి మాగాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించింది, అలాగే నేను పచ్చళ్ళు పెట్టే విధానం మీకు ఎలా అనిపిస్తుంది అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.